తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, ఈ ప్రపంచంలో పుట్టిననాట నుండి ప్రతి వ్యక్తికి అవసరాలుంటాయి. ఉదాహరణకు ఆహారము, నీరు, నివాసం, దుస్తులు ఇలా మొదలైనవన్నీ శారీరక సంబంధమైనవి. అయితే పాపము నుండి విమోచన, అజ్ఞానము నుండి జ్ఞానము, మరణము నుండి జీవము, ఆధ్యాత్మికమైన దారిద్ర్యము నుండి ధన్యకరమైన జీవితం, అసమాధానము నుండి శాంతి సమాధానం, శిక్ష నుండి రక్షణ, ఇలా ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైనవి. మనిషి ఇలా రెండు రకాల అవసరతలు కలిగియున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుడు మనిషిని చేయకమునుపే మనిషి శరీరానికి అవసరమైన ఆహారం, నీరు, నీడ ఇలా ఎన్నో దేవుడు ముందుగా చేసి మనిషి అవసరతలను తీర్చాడు. మరలా తప్పిపోయిన మనిషి కోసం ఆయన కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి ఆధ్యాత్మికమైన అవసరతలన్నీ తీర్చాడు. నేడు ఈ మాటలు వింటున్న నీవు ఏ అవసరతలో ఉన్నా సరే యేసుని ఆశ్రయించగలిగితే ఆయన నీ ఆశలను కాదుగాని నీకు అవసరమైన ప్రతి అవసరతలు తీర్చును. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.